ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వధేత్త సంసరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, చాలామందికి చూడండి అసలు లైఫ్లో ఏది కూడా ముందు కదలట్లేదండి. అది చదువు కావచ్చు, వివాహం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, అనేకమైన సమస్యలు, అప్పులు కావచ్చు, ఇవన్నీ ఉన్నప్పుడు 7 వారాలు గ్రహ ఆరాధన, దేవతారాధన ఒకటి ఉంటుంది. అంటే మీ ఇప్పుడు చూడండి, మనం ఒక్కోసారి స్కానింగ్స్లో మొత్తం చెకప్ అండి, బాడీ చెకప్ అంటాం. అంటే ఏమిటి, బాడీలో ఎక్కడ డిఫెక్ట్ ఉందో తెలుసుకొని ఆ చెకప్ ద్వారా దాన్ని క్లియర్ చేసుకుంటాం. అట్లాగే మీ యొక్క జన్మజాతకంలో ఎక్కడ ఎటువంటి దోషమున్నా తొలగించేటువంటి ఒక ప్రక్రియ ఇది. ఇది 7 వారాలు చేసుకోవాలి. 7 వారాలు ఏ దేవతను ఆరాధించాలి, ఏ గ్రహాన్ని ఆరాధించాలి, ఎటువంటి పరిహారం చేసుకోవాలనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం చెప్పుకుందాం. అదేవిధంగా ఎండింగ్లో నేను మీకు దీనికి సంబంధించిన కొన్ని కండిషన్స్ కూడా చెప్తాను, కాబట్టి వీడియో ఎండింగ్ వరకు చూడండి. మనకి 7 వారాలు అని చెప్పాను కదా, ఇది ఏ రాశి వారైనా, ఏ లగ్నం వారైనా, ఏ నక్షత్రం వారికైనా చేసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. ఏమిటి అంటే మొట్టమొదటిగా మనకి వారానికి 7 రోజులు, ఈ 7 రోజులు 7 వారాలు చేసుకోవాలి. చెప్తాను ఎలాగా అనేటువంటిది. ముందుగా మీరు గమనించండి, 7 రోజుల్లో మొదటి వారం మనకి ఆదివారముతో మొదలు పెట్టాలి. ఇది అది ఆ రోజు ఏ తిదైనా, ఏ వారమైనా, ఏ నక్షత్రమైనా సంబంధం లేదు, ఏ తిదైనా ఏ నక్షత్రమైనా సంబంధం లేదు, ఆదివారంతో మొదలు పెట్టండి. మొదలుపెట్టి ఆదిత్యుడి యొక్క ఆరాధన అంటే ఆదివారం నాడు సూర్యునికి నమస్కరించుకోవడము. అంటే ఆదివారం నాడు ప్రత్యేకంగా మీరు సూర్యభగవానుడికి ఏదైనా పాయసం నైవేద్యంగా పెట్టడం చేయాలి. దీనివల్ల ఏం జరుగుతుంది, ప్రత్యేకంగా ఎవరికైనా ప్రమోషన్స్ రావట్లేదు, లేదా సంతానం కలగట్లేదు, మిత్రుత్వాలు ఉండట్లేదు, శత్రుత్వాలు పెరిగిపోతున్నాయి నాకు లైఫ్లో, ఫ్యామిలీలో కానీ బయట కానీ, ఇట్లాంటివి ఈ దోషాలు పర్టికులర్గా పోతాయి. అలాగే అనారోగ్య సమస్యలు ఖచ్చితంగా తొలగుతాయి.
అయితే ఆదివారం నాడు ఇంకా ఏమేం చేయాలో కూడా చెప్తాను నేను మీకు. మీకు దగ్గరలో గోశాల కనుక ఉన్నట్లయితే గోవుకి పిడికెడు గోధుమ రవ్వ, పిడికెడు బెల్లము తినిపించండి. పిడికెడు కంటే ఎక్కువ కూడా పెట్టచ్చు, తప్పేం లేదు. గోధుమ రవ్వ ఇంకాస్త ఎక్కువగా కూడా పెట్టచ్చు, తప్పేం లేదు. అయితే అది కూడా ఉదయం పూట తినిపించే ప్రయత్నం చేయండి. ఉదయం పూట కుదరకపోతే సాయంత్రం పూట తినిపించండి గోవుకి. అదేవిధంగా ఆదివారం నాడు ప్రత్యేకంగా మీరు స్త్రీ తైల మధుమాంసాన్ని త్వజతే అంటారంటే స్త్రీని కలవకపోవడము, అంటే కలవకపోవడం అంటే మాట్లాడకపోవడం అని కాదు, మనకి సాంసారికమైనటువంటి విషయాలకు దూరంగా ఉండడం. అలాగే తలకి నూనె రాసుకోకుండా ఆదివారం పూట, మాంసము మధువు ఆ రోజు మానేయండి దయచేసి ఆదివారం నాడు. ఎవరు పర్టికులర్గా సూర్యానుగ్రహం కావాలనుకునేటువంటి వారు ఇది 7 వారాలు చేయాలి. ఈ ఆదివారాలన్నింటినీ 7 వారాలు చేయాలి. అయితే ఈ సమస్య పర్టికులర్గా ఈ సమస్య ఉందండి, ఖచ్చితంగా మీకు ఈ పరిహారం చేయడం ద్వారా 100కి 100% తగ్గిపోతుంది. అయితే మీరు ఏదైతే సంకల్పం చెప్పుకొని చేస్తారో పొరపాటును కూడా ఇంకొకరు ఎవరికి చెప్పకండి. ఎందుకంటే మీకు శత్రువులు ఉంటారు, మిత్రులు ఉంటారు. వాళ్ళు నెగిటివ్గా మీ పూజ చేస్తున్నట్టు ఇది క్లియర్ అవ్వడానికి, ఈ వ్యక్తికి ఇది క్లియర్ అవ్వడం వాళ్ళకి కొంత జలస్గా ఉంటుంది. మీకు ఏదైనా ఒక ప్రమోషన్ కోసం చేస్తున్నారు, ఉదాహరణకి సూర్యభగవాను చేస్తే ప్రమోషన్ వస్తుంది, మీరు నేను ప్రమోషన్ కోసం సూర్యభగవాను చేస్తానని చెప్పారనుకోండి, వాళ్ళు జలస్ ఫీల్ అవ్వడం వల్ల వాళ్ళ నెగిటివ్ ఎనర్జీ వల్ల కొన్నిసార్లు పనులు అవ్వవు. అందుకే పాతకాలంలో ఏదైనా ఒక మొక్కు ఉంటే చెప్పేవారు కాదు, ఏదైనా ఒక సంకల్పం చేసుకుంటే చెప్పేవారు కాదు. ఎందుకు అంటే మనం ఏదైనా సరే ఒక ప్రయత్నం చేసేటప్పుడు మన చుట్టూ ఉండే వాళ్ళు మంచి వాళ్ళు ఉంటారు, నెగిటివ్ పీపుల్ ఉంటారు, కొంచెం పాజిటివ్గా ఆలోచించే వాళ్ళు ఉంటారు. కాబట్టి చెప్పకుండా చేసుకునేవారు. కాబట్టి ఇది చేయండి. చేస్తే ఖచ్చితంగా మీకు ఏమవుతుందంటే ఈ దేవతా ఆరాధనలో ఏ స్తోత్రాలు చదవాలనేటువంటి కూడా చెప్తాను. ఆదిత్య హృదయం చదవచ్చు, సూర్య అష్టకం చదవచ్చు, తప్పులేదు. ఏమండి నాకు అవేవి రావు, నోటికి రాదు నాకు అనుకునేటువంటి వారు చక్కగా మనకి ఇవాళ రేపు యూట్యూబ్లో ఆదిత్య హృదయం అని చెప్పి టైప్ చేస్తే వస్తుంది. అది టైప్ చేసుకొని అది ఈ వీడియో రన్ అవుతుంటే చక్కగా సూర్యుడి ముందు నిలబడి ఇలాగ నమస్కరించుకొని మనస్ఫూర్తిగా మనసును మొత్తం సూర్యభగవానుడికి కనుక లగ్నం చేసి కనుక చేయగలిగితే మీకు ఇప్పుడు వరకు మనం చెప్పుకున్న ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక మిగతా అంశాలు కూడా నేను మీకు చెప్తాను. చాలామందికి వేరే వేరే దేశాల్లో ఉన్నప్పుడు అక్కడ గోశాల ఉండదు, అప్పుడు ఏం చేయాలని అడుగుతూ ఉంటారు చాలామంది. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు వేరే వేరే దేశాల్లో ఉన్నారు కానీ మీకు గోవుకు తినిపించాలనుంది. మీరు ఆ గోవు సామాగ్రికి ఎంత అవుతుందో ఆ ధనాన్ని మీ ఇంట్లో వాళ్ళకి పంపించి మీరు మీ ఇంట్లో వాళ్ళని గోవుకు ఫీడ్ చేయమని చెప్పి, మీరు వేరే కంట్రీస్లో ఉన్నప్పుడు కుదరదు కదా, ఆ ఫీడ్ చేసేటప్పుడు ఒక వీడియో మీరు కూడా యూట్యూబ్ కాల్లో ఉండి చూస్తూ తినిపిస్తే కూడా ఆ యొక్క ఇది మీకు కలుగుతుంది. ఎందుకంటే మీరు దగ్గరుండే మీ వాళ్ళకి ధనం పంపించి తినిపించారు కాబట్టి మీకు అది కలుగుతుంది. అది విదేశాల్లో ఉంటే, ఇండియాలోనే ఉండి పక్కనే గోశాలు ఉంటే మీ వాళ్ళని పంపించి చేయడం కాదు, గుర్తుపెట్టుకోండి, అదొకటి. ఇక రెండవది ఏమిటి అంటే చాలామందికి ఇక్కడ సందేహం కలుగుతూ ఉంటుంది. ఏమిటి అంటే, మీరు ఇప్పుడు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నానికి విరుద్ధమైన గ్రహస్థితి నడుస్తుంటుంది. ఒకవేళ మీకు జాతకం ఉంటే గనక అప్పుడు ఆ ప్రయత్నానికి విరుద్ధమైన గ్రహస్థితి ఏది నడుస్తుందో లేదా అవన్నీ తెలియదు మీకు, కేవలం ఏ మహాదశ ఏ అంతర్దశ నడుస్తుంది, దానికి సంబంధించిన దానం కూడా ఇవ్వండి. అప్పుడు ఏమవుతుందంటే మీరు చేసే ప్రయత్నానికి ఆ దానం ఇవ్వడం ద్వారా మీ సంకల్పం నెరవేరడం, మీ ప్రయత్నం కూడా సమకూరుతుంది. దీంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే, గృహంలో ఎప్పుడైనా ఏదైనా ఒక పూజ చేసేటప్పుడు, ఏదైనా ఒక సంకల్పం చేసేటప్పుడు గృహంలో పాత వస్తువులు ఉండడం చేయకూడదు. అంటే పాడైపోయినవి, విరిగిపోయినవి ఉంటాయి కొంతమంది ఇళ్లలో, అలా స్టాక్ పెట్టుకుంటూ ఉంటారు. అటువంటి ఉంటే తీసేసేయండి దయచేసి. అలాగే రెండవది ఏమిటంటే, ఇవి విరిగిపోయినవి పనికిరానివి, నేను చెప్పేది పనికొచ్చేవి కాదు, తీసేసేయండి. ఇల్లు ఈ సంకల్పం చేసుకునే ముందు ఇల్లు చాలా శుభ్రంగా ఉండాలి. ఎందుకంటే నెగటివ్ ఎనర్జీ ఫస్ట్ మీ ఇంట్లోంచి వెళ్ళిపోతేనే కానీ మీరు నిత్యము చేసే పూజా సంబంధించినటువంటి విషయంలో పాజిటివ్గా ముందుకు వెళ్ళదది. మరొకటి ఏంటంటే, ఒకవేళ కొంతమంది అడుగుతుంటారు, ఏమండి మా వారికి కుదరదు, పొద్దున్న వెళ్తే సాయంత్రం వరకు అసలు రాలేరు, అలాంటప్పుడు నేను శ్రీమూర్తి చేయొచ్చా? చేయవచ్చు. కానీ 99% ఆఫ్ దీంట్లో ఎవరికైతే సంకల్పం ఉందో వాళ్ళు చేస్తేనే ఫలితం త్వరగా ఉంటుంది. అలా కాకుండా వాళ్ళ జీవిత భాగస్వామి చేస్తే, లేదా పిల్లల కోసం తల్లిదండ్రులు చేస్తూ ఉంటారు, మా పిల్లవాడికి ప్రమోషన్ రావాలండి, తల్లిగా నేను చేయొచ్చా తండ్రిగా నేను చేయొచ్చా అంటూ ఉంటారు. చేయొచ్చు. కాకపోతే అప్పుడు ఏమవుతుందంటే 10 to 20% మాత్రమే దాని ప్రభావం వస్తుంది. అంటే ఏం చేయాలి, ఒకసారి చేసే బదులు 4 సార్లు చేయాల్సి వస్తుంది అదే పూజ. మీరు ఇంకోళ్ళ కోసం చేస్తున్నారు కదా, ఎవరికి వారు చేసుకుంటే వారికి సంపూర్ణంగా వస్తుంది ఆ ఫలితం అనేటువంటిది. అలాగే ఈ 7 వారాల విషయంలో ఉపవాసం ఏమైనా ఉండాలా అని చాలామందికి సందేహం కలుగుతూ ఉంటుంది. 7 వారాలు అంటే 7 7 49 డేస్ చేస్తారు ఆల్మోస్ట్ ఇది. కాబట్టి ఉపవాసం ఉండాలా ఉండకూడదా అంటే మీ యొక్క శారీరక స్థితిని బట్టి. ఉండగలను నేను ఉదయం పూట ఒంటి పూట అయినా ఉండగలను, నేను ఈవినింగ్ చేస్తాను లేకపోతే మధ్యాహ్నం చేస్తాను అనుకునేవారు అలా ఉండొచ్చు. లేదు నేను ఉండలేనండి అనుకునేవారు పళ్ళు పాలు లాంటివి తీసుకోవచ్చు, తప్పేం కాదు. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క పూజ చేసే క్రమంలో మీరు వీలైనంత మట్టుకు అతిథికి భోజనం పెట్టే ప్రయత్నం చేయండి. ఒకవేళ అతిథి మీ ఇంటికి రావట్లేదు, దగ్గరలో మనకి ఆలయంలో బిచ్చగాళ్ళు భిక్షాటం చేసుకునే వాళ్ళు ఉంటారు, వారికి చక్కగా ప్రసాదం కావచ్చు, లేకపోతే ఏదైనా ఒక అన్నం కలిపి అన్నము కూర ఉన్నటువంటి తీసుకెళ్ళి వాళ్ళకి దానంగా ఇవ్వండి. ఎందుకంటే ఏ పూజలో అయినా అతిథికి భోజనం పెట్టడం లేదా ఎవరికైనా దానంగా ఇవ్వడం చాలా ప్రధానమైనటువంటి అంశము. అప్పుడు ఆ పూజ బాగా ఫలిస్తుంది. కాబట్టి ఇవి చేసుకొని మీకున్నటువంటి సమస్త గ్రహ దోషాలని, సమస్త దేవత లేదా పితృ మాతృ సంబంధించినటువంటి శాపాలని తొలగించుకుంటారని చెప్పి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.